Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము సెప్టెంబర్ నెల గోచార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ ఫలితాలు తెలుసుకునే ముందుగా అసలు మాస గోచార ఫలితాలను ఎలా చూస్తారు అనే దాని గురించి కొంచెం తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాశులో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి చాలా తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వాటికి అనుగుణమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిళ్లకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. 3, 6, 11 రాసుల్లో మాత్రమే శుభ ఫలితాన్ని కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం అనేది తగ్గిపోయే సూచనలు ఉన్నాయి.
కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి అనేది లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు అనేవి నెరవేరక ఇబ్బంది పడుతుంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలు ఉంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాసుల సంచారం మాత్రం లోపమైనది. 6వ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు అనేవి కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవాస్మయే. మనం సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలను తెలుసుకుంటున్నాం. అంటే మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు తులారాశి ఫలితాలు, ముఖ్యంగా రవి ఫలితాలు. తులారాశి వారికి రవి సెప్టెంబర్ 1 నుంచి 16 వరకు 11వ స్థానంలోను, సెప్టెంబర్ 17 నుంచి 30 వరకు 12వ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. 11వ స్థానంలో రవి సంచారం శుభ ఫలితాన్ని ఇస్తుంది. అంటే 9 గ్రహాల్లో ఏ గ్రహం 11వ స్థానంలో ఉన్న శుభ ఫలితాలే అని పొందడం అనేది జరుగుతుంది. 11వ స్థానంలో రవి సంచారం యొక్క ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనేక విధాలైన లాభాలు, వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఆనందంగా ఉంటారు. ఉత్సాహం, ఆచార పాలన, రుచికరమైన ఆహారం లభిస్తుంది. గౌరవం ఉంటుంది. సంపద, ఉన్నత పదవి, వ్యాధి రాహిత్యము, సంసార సౌఖ్యము, సంతానం ద్వారా సుఖం లాంటి శుభ ఫలితాలు పొందుతారు. ఇందులో 70% శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో రవి తామ్రమూర్తిగా ఉంటున్నాడు.
12వ స్థానంలో సంచరించేటప్పుడు అనారోగ్యము, నానావిధ కష్టాలు, మిత్రవైరము, అపాయము, వ్యాధి, ఉద్యోగ వ్యాపార నష్టాలు, అధికార భంగం లాంటివి జరిగే అవకాశం ఉంది. కానీ 12వ స్థానానికి వేదస్థానమైన 6లో రాహు సంచారం వల్ల చెడు ఫలితాలు అనేవి తక్కువగా ఉండే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. తులారాశి వారికి కుజుడు సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు 9వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఇది ఈ స్థానము శత్రుక్షేత్రము. కుజుడు జన్మరాశి నుంచి 9వ స్థానంలో, అంటే తన జన్మరాశిని 9వ రాశిలో సంచరించే కాలంలో గౌరవ మర్యాదలకు లోపం అనేది ఏర్పడుతుంది. శారీరక అవస్థత ఉంటుంది. ఇది అంత మంచిది కాదు. తండ్రికి ఇది అంత మంచిది కాదు. మానసిక అశాంతితో పాటుగా కళాకాంతులు తగ్గి శక్తి క్షీణత అనేది ఏర్పడుతుంటుంది. అయితే కొన్ని శుభకార్యాలు జరగడం, నూతన వస్త్రాభరణ ప్రాప్తి, మంచి భోజన ప్రాప్తి అనేది ఉంటుంది. ఇందులో 50% మాత్రమే చెడు ఫలితాలు కలుగుతాయి. కారణం ఏంటంటే ఈ రాశిలో కుజుడు లోహమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. మరియు అంతేకాకుండా ఈ రాశికి వేదస్థానమైన 11లో రవి స్థితి ఉన్నాడు కాబట్టి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. తులారాశి వారికి బుధుడు సెప్టెంబర్ 1 నుంచి 4 వరకు కర్కాటక రాశిలోను అంటే 10వ స్థానంలోను, సెప్టెంబర్ 5 నుంచి 23 వరకు 11వ స్థానంలోను, సెప్టెంబర్ 24 నుంచి 30 వరకు 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. 10వ స్థానంలో సంచరిస్తున్నప్పుడు మిశ్రమ ఫలితాలను ఇస్తాడు. అవి విశేషమైన సౌఖ్యము, ధనలాభము, కీర్తి, శత్రుజయము కలుగుతాయి. మరోవైపు సంతానం, అపవాదము, దూషణ, భోజన అసౌఖ్యం అనేవి కలుగుతాయి. 11వ స్థానంలో శుభకరమైన ఫలితాలు అనేవి వస్తాయి. ఆరోగ్యము, మనస్సంతోషము, కీర్తి, ద్రవ్యలాభము, బంధుమైత్రి, సుఖ సంతోషాలు, మిత్రలాభము, ధనము, సంతాన వృద్ధి కలుగుతాయి. ఇందులో 100% శుభఫలితాలు కలిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశిలో బుధుడు సువర్ణమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. ఇక సెప్టెంబర్ 24 నుంచి నెల ఆఖరి వరకు అనగా సెప్టెంబర్ 30 వరకు 12వ సంచారం చేయడం వల్ల ఖర్చులు అధికం కావడం, వేళకు సరైన భోజనం దొరకకపోవడం, స్నేహితులు పట్టి పట్టినట్టుగా ఉంటారు, వ్యాధుల బాధ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇతరుల తప్పిదాలను తాను ఇతరులు చేసిన వాటికి తాను శిక్ష అనుభవిస్తూ ఉంటాడు. వృధా ప్రయాస, అనవసర ఖర్చులు ఉంటాయి. 12లో బుధుడు సంచరించేటప్పుడు 12వ స్థానానికి వేదస్థానమైన 11లో రవి సంచారం వల్ల కేవలం 20% మాత్రమే అశుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. మరో కారణం, ఈ రాశిలో ఈ స్థానంలో బుధుడు లోహమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. తులారాశి వారి గురుడు సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు అష్టమంలో సంచరిస్తూ ఉన్నాడు. 8వ స్థానంలో వ్యతిరేక ఫలస్థానం, వ్యతిరేక ఫలితాలు అనేవి ఇస్తాడు. శ్రమ, రాజభయము, ఆటంకాలు, గౌరవానికి భంగం కలగడం, కష్టతరమైన నష్టప్రదమైన ప్రయాణాలు చేస్తారు. ధన నష్టం, దేహకాంతి అనేది తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రకాశం అనేది ఉంటుంది, ఇవి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇందులో అతి తక్కువ కష్టాలు, ఇబ్బందులు మాత్రమే కలుగుతాయి. కారణం ఏంటంటే ఈ 8వ స్థానానికి వేదస్థానమైన 11లో పాపగ్రహమైన రవి ఉండడం వల్ల మరియు గురుడు ఈ రాశిలో లోహమూర్తిగా ఉండి కేవలం 20% శుభ ఫలితాలు మాత్రమే ఇస్తాడు. ఒక 20% అశుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. తులారాశి వారికి శుక్రుడు సెప్టెంబర్ 1 నుంచి 18 వరకు 12వ స్థానంలోను, సెప్టెంబర్ 19 నుంచి 30 వరకు జన్మస్థానంలోనూ సంచరిస్తున్నాడు. 12వ స్థానంలో సంచరించేటప్పుడు శుక్రుడు అంటే శుక్రుడు జన్మరాశి నుంచి 12వ ఇంట్లో సంచరించే కాలంలో శారీరక సంసారిక సుఖాలకు మెండుగా ఇస్తాడు. నూతన వస్త్రాభరణతో పాటుగా మంచి ధనాదాయము, ఉన్నత పదవులను పొందే అవకాశం అనేది ఉంటుంది. తన చుట్టూ ఉన్న వారితో గొడవలు పడకుండా ఉండడం అనేది చాలా మంచిది. మంచి వాహన యోగంతో పాటుగా అధిక ఖర్చులు కూడా ఉంటాయి. అయితే ఇందులో 50% శుభ ఫలితాలు మాత్రమే జాతకుడు పొందుతాడు. ఎందుకంటే ఈ స్థానంలో శుక్రుడికి ఇది శత్రుక్ష క్షేత్రం కావడం వలన మరియు ఈ రాశిలో శుక్రుడు తామ్రమూర్తిగా ఉంటున్నాడు. ఇక 19 జనవరి నుంచి 30 వరకు జన్మరాశిలో ప్రవేశించినప్పుడు శారీరక మానసిక వాంఛలు తీరడం, సుష్టైన భోజనం, ఉన్నత పదవి ప్రాప్తి, అత్యంత భోగము, సువాసన ద్రవ్యాలు లభిస్తాయి. మరియు విరాస వస్తువులను ఉపయోగించడం, గృహ ఉపకరణాలు కొనడం మొదలైన సుఖానుభవ జీవితాన్ని వీరికి లభిస్తుంది. ఈ స్థానానికి వేదస్థానమైన 8లో గురుడి సంచారం వలన గురుడు శుభుడు కావడం వల్ల చెడు ఫలితాలు అనేవి ఉండవు కాబట్టి 100% శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం ఈ రాశిలో శుక్రుడు సువర్ణమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత శని యొక్క ఫలితాలు. తులారాశి వారికి శని సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. శని పంచమ రాశి అందు చరించు సమయమున కార్యక్రమాలు చెడుట, మనస్తాపము, దాయాదులతో వాద్యాలు, హీనజాతి స్త్రీలతో సంభోగించి దాని వలన బాధపడడం, అశాంతి, సంతానష్టం, వ్యవహార భంగము, గొడవలు, చిత్తభ్రమ, సంసారానికి దూరం కావడం వంటివి జరిగే అవకాశం ఉంది. కానీ పంచమానికి వేదస్థానం 11లో రవి సంచారం వల్ల రవి తన సొంత ఇంట్లోనే ఉండడం చేత అతి తక్కువ చెడు ఫలితాలు కలిగే అవకాశం ఉంది. శని యొక్క చెడు ఫలితాలు తక్కువగా ఉంటాయి. శనిగ్రహం యొక్క చెడు ఫలితాలు తక్కువగా ఉంటాయి. కారణం శని తన మూల త్రికోణ రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. తులారాశి వారికి రాహు సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. 6వ స్థానంలో మిక్కిలి అనుకూలమైన ఫలితాలను రాహు అనేది ఇస్తాడు. విక్రమము, కార్యనిర్వహణ, శత్రుక్షయము, తెలివిగా వ్యవహరించడము, వ్యవహారాల నుండి కూడా చక్కబెట్టుకోవడం, ఎల్లప్పుడూ సుఖము ఉండడం, శత్రువర్గం నుంచి భూలాభం వంటి మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ ఇందులో 50% శుభ ఫలితాలు మాత్రమే జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే 6వ స్థానానికి వేదస్థానమైన 9లో కుజుడు స్థితి చెంది ఉన్నాడు. కుజుడి యొక్క వేద వలన కోపము రావడం, ప్రయాణము, నేత్రరోగము, పైత్యము, వివిధ రూపాల ధన వ్యయము, మలబద్ధకం లాంటి వ్యతిరేక ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఇందులో 50% శుభ ఫలితాలు మాత్రమే జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే లోహమూర్తిగా రాహు ఈ రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి. తర్వాత కేతు యొక్క ఫలితాలు. తులారాశి వారి కేతువు సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు కన్యరాశిలో సంచరిస్తున్నాడంటే 12వ స్థానం, అంటే తులారాశిని కన్య 12వ స్థానం, 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. అశుభ ఫలితాన్ని ఇస్తాడు. దారిద్రము, ధననాశనము, నేత్రబాధలు, శత్రు భయము, అన్ని కార్యక్రమాలకు ఆటంకాలు ఏర్పడడం, స్థానచలనము, రావాల్సిన లాభాలకు ఆటంకాలు ఏర్పడము, అనవసరమైన ప్రయాణాలు వంటివి ఏర్పడతాయి. ఇందులో 50% చెడు ఫలితాలు మాత్రమే జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో కేతు లోహమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. జై శ్రీమన్నారాయణ.